Ugadi ఉగస్యా ఆది అనేదే ఉగాది. ఉగ అనగా నక్షత్ర గమనం, జన్మ, ఆయుష్ అనే అర్థాలు కూడా వస్తాయి. వీటికి ఆది అనగా మొదలు ఉగాది. అసలు ఉగాది పండుగ ఎందుకు జరుపుకుంటాం? చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి రోజున ఆ విధాత ఈ జగత్తును సృష్టించాడని నమ్ముతారు. సోమకుడు వేదాలను తస్కరించిన కారణంగా మత్స్యావతారం ధరించిన విష్ణువు అతడిని సంహరించి వాటిని తిరిగి బ్రహ్మదేవుడికి అప్పగించిన సందర్భంగా ఉగాది ఆచరణలోకి వచ్చిందని పురాణ ప్రతీతి. చైత్రశుద్ధ పాడ్యమి రోజున సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని సృష్టించాడని అంటారు. అంటే కాలగణాన్ని, గ్రహ, నక్షత్ర, ఋతు, మాస, వర్ష, వర్షాదికులను బ్రహ్మదేవుడు ఆ రోజు వర్తింపజేస్తాడని నమ్మకం. అంతేకాకుండా వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభం అవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. ఈ సంవత్సరం అనగా 2024వ సంవత్సరంలో ఏప్రిల్ 9వ తేదీ మంగళవారం శోభకృతనామ సంవత్సరానికి ముగింపు పలికి శ్రీ krodhi naama సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నాం. ఈ రోజునే ఉగాది పండుగని జరుపుకోబోతున్నాం. ఉగాది అనగానే ముఖ్యంగా రెండు విషయాలైతే అందరికీ గుర్తొస్తాయి. మొదటగా షడ్రుచుల సమ్మేళనం అయినటువంటి ఉగాది పచ్చడి. ఉగాది పచ్చడి ప్రాముఖ్యత ఏమిటంటే ఉగాది రోజు ముఖ్యమైన వంటకం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఈ పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. జీవితంలో అన్ని భావనలను చెప్పే భావం ఇందులో ఇమిడి ఉంటుంది. పచ్చడి ఒక్కొక్క పదార్థం ఒక్కో భావానికి, అనుభవానికి ప్రతీక. బెల్లం తీపి, ఆనందానికి ప్రతీక. ఉప్పు జీవితంలో ఉత్సాహం, రుచికి సంకేతం. వేప పువ్వు చేదు, బాధ కలిగించే అనుభవాలు. చింతపండు పులుపు, నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు. పచ్చి మామిడి ముక్కలు వగరు, కొత్త సవాళ్లు. కారం సహనం కోల్పోయేటట్లు చేసే పరిస్థితులు. ఈ విధంగా షడ్రుచుల సమ్మేళనమే ఉగాది పచ్చడి. ముందుగా మీ అందరికీ మన ఛానల్ తరపున శ్రీ krodhi naama సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. రెండవది పంచాంగ శ్రవణం. జ్యోతిష శాస్త్రంలోని 12 రాసుల వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుంది, ఆదాయ వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు, వీటి గురించి జ్యోతిష్కులైతే వివరిస్తారు. ముందుగా మీ అందరికీ మన ఛానల్ తరపున శ్రీ krodhi naama సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.